నాయకులు, టీపీసీసీ ప్రెసిడెంట్, ఏఐసిసి అగ్రనేతలైనటువంటి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ గారిని ఢిల్లీలో కలవడం జరిగింది. మరి ఆ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి అఖండ మెజార్టీతోని ఏఐసిసి అగ్రనేతలు Telangana Congess మంత్రులు ముఖ్యమంత్రి గారిని అభినందించడంతో పాటు 2029 పార్లమెంట్ ఎన్నికలు టార్గెట్గానే పనిచేయాలని చెప్పి ఏఐసిసి అగ్రనేతలు అయితే చూపించడం జరిగింది. మరీ ముఖ్యంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడమే లక్ష్యంగా పెట్టుకొని కాంగ్రెస్ నాయకులంతా పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులకు దశ దిశ నిర్దేశం అయితే చేయడం జరిగింది. చూద్దాం మరి వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు కూడా అన్నీ అవే ఉన్నాయి. ఒకసారి చూసుకున్నట్లయితే మన టార్గెట్ 2029 ఎలక్షన్స్, బీజేపీ బీఆర్ఎస్ను మరింత కట్టడి చేయండి. మన టార్గెట్ 2029 ఎలక్షన్స్ కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ పార్టీని మరింత కట్టడి చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నదని చెప్పి ఏఐసిసి అగ్రనేతలు రాష్ట్ర నాయకులకు చూపించడం జరిగింది. గురువారం ఢిల్లీలో మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ను కలిసిన CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, party incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Goud, మంత్రులు వీరంతా సీనియర్ నాయకులు వెళ్ళి ఢిల్లీ పెద్దలను అయితే కలవడం జరిగింది. ప్రభుత్వాన్ని పార్టీని సమన్వయంతో నడపండి, అర్హులందరికీ పథకాలు అందాలి, ప్రజలకు మరింత చేరువ కావాలి, సీఎం మంత్రులకు ముఖ్య నేతలకు హైకమాండ్ దిశానిర్దేశం. ఏఐసిసి చీఫ్ ఖర్గే లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో ఢిల్లీలో కీలక భేటీ. రెండేండ్ల ప్రభుత్వ పార్టీ పనితీరుపై సంతృప్తి, పంచాయతీ మున్సిపల్ ఎన్నికల ఫలితాలపై కితాబు, ఈ టీం వర్క్ బాగుందని ప్రశంస. రెండేళ్లు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పనితీరు చాలా బాగుంది, అదేవిధంగా ఇంకా ముందుకెళ్ళండి, 2029 ఎన్నికలను టార్గెట్గా చేసుకొని పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు అయితే రాష్ట్ర నాయకత్వానికి చెప్పడం జరిగింది. 2029లో జరగనున్న లోక్సభ అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్గా ముందుకు సాగాలని రాష్ట్ర కాంగ్రెస్ నేతలకు హైకమాండ్ దిశానిర్దేశం చేసింది. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలను మరింత కట్టడి చేయాలని చెప్పింది. ఇందుకోసం ప్రభుత్వాన్ని పార్టీని మరింత సమన్వయంతో నడపాలని సూచించింది.
దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతంపై హైకమాండ్ ఫోకస్ పెట్టింది. ఈ దిశలో అన్ని రాష్ట్రాల ముఖ్య నేతలతో వరుస భేటీలు నిర్వహిస్తున్నది. గురువారం రాష్ట్ర ముఖ్య నేతలతో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఢిల్లీలో భేటీ అయ్యారు. రాజాజీ మార్గులోని ఖర్గే నివాసంలో జరిగిన ఈ సమావేశంలో పార్టీ నేషనల్ జనరల్ సెక్రటరీ సంస్థాగత KC Venugopal, CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, PCC chief Mahesh Kumar Goud, incharge Meenakshi Natarajan, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, గడ్డం వివేక్ వెంకటస్వామి, శ్రీధర్ బాబు, సీతక్క, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, అజరుద్దీన్, వాకిటి శ్రీహరి, దామోదర రాజనరసింహ, అడ్లూరి లక్ష్మణ్, కాంగ్రెస్ నేత వంశీచందర్ రెడ్డి పాల్గొన్నారు. దాదాపు 2.5 గంటల పాటు సాగిన ఈ భేటీలో ప్రభుత్వ పార్టీ పనితీరుపై చర్చించారు. ముందుగా తెలంగాణలో క్షేత్రస్థాయిలో పార్టీ బలపడుతున్న తీరు, అందుకు తగ్గట్లుగా ఎన్నికల్లో సాధిస్తున్న విజయాలను CM Revanth Reddy వివరించారు. ఈ రకంగా ఢిల్లీ పెద్దలైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో చాలా పనితీరు చాలా బాగుంది, ఇంకా బీఆర్ఎస్ పార్టీని, బీజేపీ పార్టీని ఇంకా కట్టడి చేయాలని చెప్పి ఏఐసిసి అగ్రనేతలైతే Telangana Congess నేతలకు, ముఖ్యమంత్రికి, మంత్రులకైతే చెప్పడం జరిగింది. ఇది ఇట్లా జరిగితే మీరు ఒక్కసారి చూడండి మిత్రులారా, నమస్తే తెలంగాణ వాడు వీడు ఇంత సన్నాసి ఏ రకంగా వార్తలు రాస్తాడు ఒక్కసారి మీరు చూడండి. మొత్తం పొద్దుగాల లేస్తే లంగా వార్తలు, దొంగ వార్తలు, అన్ని బగ్వాష్ వార్తలు రాస్తాడు. ఇంత ఎట్లా రాస్తాడు చూడండి ఒకసారి. స్టాండప్ క్యాబినెట్ అంట, అసలు కాంగ్రెస్తో ఆంధ్రబాబు పాటనంట. ఇంత లుచ్చరాతలు రాస్తే దాన్ని పేపర్ అనాలనా ఏమనాలి చెప్పండి. స్టాండప్ అంట. గత 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక్కొక్క మంత్రి వచ్చి, ఒక్కొక్క పార్టీ సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేలు వచ్చి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఒక దేవుని యాక, ఒక దైవాంశ సంభూతుడు లేక చూసుకొని కనీసం టచ్ కూడా చేసేది కాదు. ఒక్కొక్కరు వచ్చి ఇట్లా సాష్టాంగ నమస్కారం చేసేది అయ్యగారికి. ఈరోజు ఏదో నీతులు పెద్ద పెద్ద ఇట్లా ఓవర్ యాక్షింగ్, ఇట్లా చిల్లర రాతలు రాయించి శునకానందం పొందే ప్రయత్నం చేస్తుంటాడు. ఆంధ్రబాబు పాటనంట. ఎవడు ఆంధ్రబాబు, ఎవనికి ఆంధ్రబాబు, ఎందుకు పాట పాడాల్సినటువంటి అవసరం ఉన్నది? చంద్రబాబు నాయుడు ఏమో ఆయన బీజేపీతోని కూటమి పెట్టుకొని అక్కడ ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. కేంద్ర ప్రభుత్వంలో కూడా ఈయన భాగస్వామ్యం ఉంది.
కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి రెండు ఈ దేశంలో బద్ధ శత్రువులు. అటువంటి చంద్రబాబుని తీసుకొని వచ్చి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అంటగడుతున్నారంటే మీరు ఎంత దిగజారి ఎంత లంగా రాతలు రాపిస్తున్నారు, ఎంత లుచ్చ రాతలు రాపిస్తున్నారు ఈ దరిద్రమైన పేపర్ల. మీరు చూడండి మిత్రులారా, అసలు చంద్రబాబు నాయుడికి కాంగ్రెస్ పార్టీతో ఏం సంబంధం? ఉంటే ఉంటే మీకు ఉంటుంది. ఎవరి ముందు డ్రామాలు వేస్తారు? ఎందుకు ఈ ఓవర్ యాక్టింగు? మొట్టమొదటిసారిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా టీడీపీ పార్టీలో ఉండి ఎన్టీఆర్ గారి మీద అభిమానంతో ఈ దద్దమ్మ ఈ డ్రామారావు గానికి రామారావు అని పేరెందుకు పెట్టిండ్రు? ఎవరిని ప్రసన్నం చేసుకోవడానికి పెట్టిండ్రు? ఎవరి దగ్గర ఊడిగం చేయడానికి పెట్టిండ్రు? చెప్పే దమ్ముందా మీకు? చంద్రబాబు నాయుడు పాట రేవంత్ రెడ్డి వాడాల్సిన అవసరం ఏమున్నది? రేవంత్ రెడ్డి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు ఇంకో రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఆయన ఒక పార్టీ సిద్ధాంతంలో పనిచేస్తున్నాడు, ఈయన ఒక పార్టీ సిద్ధాంతంలో పనిచేస్తున్నాడు. ఈ రెండు పార్టీలకు అసలు పొంతనే లేదు. ఉంటే గింటే మీకుంటుంది. మొన్న చూడలేదా కార్పొరేషన్ ఎన్నికల సందర్భంగా కరీంనగర్లో ఒక్కరోజు కూడా ఎందుకు నీ పక్కనే సిరిసిల్ల పక్కనే ఉంటుంది, ఎందుకు అక్కడ బీజేపీ కరీంనగర్ కార్పొరేషన్లో బీజేపీకి మీరు దారదత్తం చేయడానికి కనీసం నీవు వెళ్ళి అక్కడ పోటీ కూడా చేయలేదు, కనీసం ప్రచారం కూడా చేయలేదు. 5-6 సీట్లు గెలిచినట్లున్నది. ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కరీంనగర్ కంచుకోట. అట్లా మీరిద్దరు లోపాయికారి ఒప్పందం చేసుకొని ఈరోజు మీరు చిల్లర మల్లర వ్యాఖ్యలు చేసుకుంటా ఈ రకంగా ముఖ్యమంత్రి గారి మీద, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకుంటున్నారు లంగాలు దొంగలు అంతా కలిసి. ఏం రాస్తాడు వీడు? అధిష్టానం ఎదుట రేవంత్ తీరును ఎండగట్టిన మంత్రులంట. వీడు ఏదో లోపల పోయి వీడు చూస్తున్నట్లు, వీడు ఆడేదో చపరాశి పని చేస్తున్నట్లు, ఈ కల్వకుంట్ల కుటుంబం పోయి ఆడ మీరు చపరాశి పని చేస్తున్నారు, ఆడ జరిగింది మీకు ఎట్లా తెలుస్తుంది? ఇట్లా మొత్తం లంగా వార్తలు రాపిస్తుంటాడు అన్నట్ల. టీడీపీ అధినేత చంద్రబాబు ఆదేశాలకే తెలంగాణలో అధిక ప్రాధాన్యం అంట. అసలు చంద్రబాబు నాయుడికి ఈ రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేదు, ఆయనకు అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా మాకు లేదు. మీరు గుర్తుపెట్టుకోండి. పెట్టుకుంటే పెట్టుకుంటే మీరు పెట్టుకుంటారు. నేషనల్ ఎకానమిక్ టూరిజం జోన్గా మూసి మార్పు ఆయన కోసమే. బాబు సూచించిన కార్పొరేట్ కంపెనీకే 99 ఏళ్ల లీజుకు సన్నాహాలంట. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మూసీ నదిని ప్రక్షాళన చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది కదా, ఈ మూసీ నది ప్రక్షాళన కూడా చంద్రబాబు నాయుడు కోసం చేస్తున్నారంట.
చంద్రబాబు నాయుడు కోసము మూసీ నదిని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఏముంటుంది? ఈ హైదరాబాద్ మహానగరం గుండా వెళ్తుంటుంది. ఈ హైదరాబాద్ మహానగరంతో పాటు నల్గొండ జిల్లాని కూడా సర్వనాశనం చేస్తున్నది. మొత్తం ఫ్లోరైడ్ ఉన్నది, ఒక మురికి కూపంగా మారింది. ఈ హైదరాబాద్ ఒక విశ్వనగరంగా మారాలంటే ఈ మూసీ నదిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే ఆయన ఎవరో చంద్రబాబు నాయుడు కోసం చేస్తున్నారంటే ఈ దొంగల్ని ఏమనాలి చెప్పండి? ఈ దొంగల్ని ఏమనాలి? చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి, ఆయన ఆయన రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజధాని కట్టుకుంటున్నాడు. ఆయన కోసము ఈ రాష్ట్రాన్ని, ఈ మూసీ నదిని సుందరీకరిస్తున్నారంటే మీరు ఎంత భ్రమల బతుకుతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఆంధ్ర కూటమిని తమకు ప్రత్యామ్నాయంగా రేవంత్ పరిగణిస్తున్నారంట. దాన్ని తెలంగాణతో పాదు కొల్పేందుకు తెరచాటు ప్రయత్నాలు ఉన్నారు. ఎప్పుడైతే మిత్రులారా మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఎప్పుడైతే తెలంగాణ ప్రజలు ఈ టీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబాన్ని ఎన్నికల ముఖం మీద ఉమ్మి వీళ్ళకి ఎప్పుడైతే ఓట్లు వేయలేరో అప్పుడు ప్రతిసారి ఈ ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ గుర్తొస్తుంది ఈ దొంగలకు. అదే హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికలు అయితే మళ్ళీ అవే ఆంధ్రోళ్ళ ఓట్లు అవసరం అవుతాయి. ఈ ఆంధ్రోళ్ళ ఓట్లను అన్నిటి ప్రసన్నం చేసుకోవడానికి వందల కోట్ల రూపాయలు పెట్టి ఆయుత చండీయాగాలు కూడా చేస్తారు ఏకంగా. కానీ ఇది వచ్చేసరికి ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టేసరికి ఇట్లా చేసిన ప్రతిసారి ఈ ఆంధ్ర తెలంగాణ ఈ సెంటిమెంట్ని రగిలేసి ఓట్లను దండుకునే ప్రయత్నం చేస్తారు. మీరు ఇటువంటి లంగా ప్రచారాన్ని, ఇటువంటి దొంగ ప్రచారాన్ని ఇకనన్నా మానుకుంటే బాగుంటుంది. మీ బుద్ధి మారాలే. మీ బుద్ధి మారనన్ని రోజులు మీ పార్టీని ఎవ్వరు పట్టించుకోడు. మీరు చూడండి మిత్రులారా, ఆల్లేదు సూల్లేదు అల్లునికి పేరు సోమలింగం అని ఒక సామెత ఉన్నది. అట్లా ఇంకా ఏమిట్లా ఏం కాలేదు. కానీ ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ సోషల్ మీడియా కొంతమంది లంగగాళ్ళు, దొంగగాళ్ళు ఈ మూసీ నది ప్రక్షాళన మీద ఏ రకంగా కుట్రలు చేస్తున్నారు, ఏ రకంగా కుతంత్రాలు చేస్తున్నారో మీరు ఒకసారి చూడండి. ఇన్ని కుట్రలు, ఇన్ని కుతంత్రాలు అసలు ఈ దేశ చరిత్రలో ఎవడు చేయలేకుంటాడు. ఏమంటాడు, ఏం రాస్తాడు వీడు? ఈ తెలుగు స్క్రైబ్ అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబానికి ఊడిగం చేస్తుంటాడు. దీనికి మొత్తం ఫండింగ్ మొత్తం రామారావు చేస్తుంటాడు. వాడు ఏం రాస్తాడంటే గాంధీ విగ్రహానికి 500 కోట్లంట, మూసీ నది ఒడ్డున 10 ఎకరాల్లో భారీ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తున్న రేవంత్ సర్కార్ అంట. అంటే వీనికి వీడే ఈ రకంగా రాపిస్తుంటాడు. ఎక్కడ 5,000 కోట్లను కేటాయించిండ్రు, ఎప్పుడు కేటాయించిండ్రు, ఎవడు కేటాయించిండ్రు, ఎందుకు లంగరాతలు ఇవి? దుబారా ఖర్చు అంట. అంటే దుబారా ఖర్చు గురించి మీరు చెప్పాలనా?
ఇంకా 50 సంవత్సరాలైన చెక్కు చెదరకుండా ఉన్నటువంటి ఒక సెక్రటరియట్ని దాదాపు 2000 కోట్ల రూపాయలు పెట్టి కట్టించిన మీరు దుబారా ఖర్చు చేయలేదా? ఎవని కోసం విగ్రహాలు కట్టినరు? ఎవని కోసం ప్రగతి భవన్ కట్టినరు? ఎవని కోసం వందల ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకున్నాడు? ఎవడు 10 ఏళ్ళు ఈ రాష్ట్ర సంపదని మొత్తం లూటీ చేసి వివిధ రాష్ట్రాలలో పోయి పార్టీ ఆఫీసులు తెరుచుకున్నారు? మిత్రులారా, ఈ దొంగలు ఆంధ్రప్రదేశ్లో బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటి ఒక ఆఫీస్ తెరుచుకొని ఎన్నికలు ముగిసిన తర్వాత దాన్ని లాస్ట్కు ఓయో రూమ్కి ఇచ్చిన పరిస్థితి వచ్చింది. మీరు దుబారా ఖర్చు గురించి మాట్లాడతారు. ఇంకేం రాస్తాడు? నన్ను కోసుకున్న పైసలు లేవంటూనే 5,000 కోట్ల ప్రజాధనం దుబారా చేస్తున్న రేవంత్ అంట. డిపిఆర్ లేకుండా 5,000 కోట్లతో దేశంలో ఎత్తైన గాంధీ విగ్రహానికి త్వరలో శంకుస్థాపన. ఈసీ మూసి నదుల సంగమం వద్ద 10 ఎకరాల భూసేకరణకు నోటిఫికేషన్ ఇచ్చిన ప్రభుత్వం. ఈ భూసేకరణ ఏమిచ్చినా కానీ ఈ మూసీ నదిని, ఈసా నదిని ప్రక్షాళన చేయడానికి మొన్న చూసినాం మనం, పెద్ద ఎత్తున మూసీ నదికి వరదలు రావడంతో ఈ లోతట్టు ప్రాంతాలు మొత్తం జలమయం అయిపోయినాయి. నార్సింగ్ నుంచి తీసుకుంటే లాస్ట్ చిట్ట చివరి వరకు, నాగోల్ వరకు ఈ మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్నటువంటి చిన్న చిన్న గుడిసెలు వేసుకున్నటువంటి ఈ ప్రజలను అందరినీ భవిష్యత్తులో మూసీ నది ముంచెత్తకుండా, ఆ ఇండ్లు మొత్తం మునగకుండా వారిని అక్కడి నుంచి తరలించి వారికి ఒక మంచి ప్లేస్లలో డబల్ బెడ్రూమ్లు కట్టియాలని ఈ ప్రభుత్వం భావిస్తుంటే ఈ దుర్మార్గులు, ఈ దృష్టులు దాని మీద కూడా ప్రతిరోజు దుమ్మెత్తిపోసే కార్యక్రమం పెట్టుకుంటారు. ఎవడు కట్టిండు, ఎక్కడ కట్టిండు, ఇట్లా మీ కళ వచ్చిందా? 5,000 ఎకరాలతోని 5,000 కోట్లతోని గాంధీ విగ్రహం కడుతున్నాడు అని ఏదో ఇట్లా మీలా కళలు వచ్చినట్లు, కళలో యేసుప్రభు వచ్చి ఇలా చెప్పినట్లు, కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ఇవన్నీ తెలిసినట్లు ఇట్లా రాపిస్తుంటాడు అన్నట్ల. స్థానిక ప్రజలు, ప్రజా సంఘాలు, పర్యావరణవేత్తలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పట్టించుకొని వైనమంట. ఎవడు వ్యతిరేకించిండు, ఎక్కడ వ్యతిరేకించిండు, ఎవడు కడతన్నాడు, ఇట్లా లంగ వార్తలు, దొంగ వార్తలు రాసి ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని బదనాం చేయాలనేటటువంటి ఏకైక లక్ష్యం తప్పితే అంతకన్నా ఎక్క ఏం లేదు. ఈ పేపర్ ఉంది మిత్రులారా, ఒక్క రోజన్న ఒక్కటన్నా పనికొచ్చే వార్త రాస్తాడంటే ఒక్క పనికిరాని ఒక్కడి కూడా పనికొచ్చే రాత రాయడు. ఇట్లా రోజు ఈ ప్రభుత్వం మీద అన్ని లంగ ప్రచారాలు, దొంగ ప్రచారాలు చేసుకుంటా ఈ తెలుగు స్క్రైబోర్డు ఇట్లా మొత్తం లంగ రాతలు రాపిస్తుంటాడు రోజు. చూడండి వాడు ఇంకేం రాసిండు. గాంధీ విగ్రహానికి 5,000 కోట్లు, మూసీ నది ఒడ్డున 10 ఎకరాల్లో భారీ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయనున్న రేవంత్ రెడ్డి సర్కార్.
ఇట్లా మొత్తం ఈ రకంగా వార్తలు రాస్తున్నాడంటే ఇక వీడిని ఏం చేయాలో మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏం జరిగినా దుబారా ఖర్చు, దుబారా ఖర్చు, దుబారా ఖర్చు అని చెప్తుంటాడు. మహారాష్ట్రలో పోయి ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పైసలు తీసుకుపోయి పంచి పెడితే అది దుబారా ఖర్చు కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఏ ఒక్క రోజు ఏ ఒక్క రైతును ఆదుకోలేదు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పైసల్ని పంజాబ్ రైతులకు తీసుకుపోయి పప్పు పలారం లాగా పంచిపెట్టినటువంటి 17 కోట్లు దుబారా ఖర్చు కాదు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సొంత మొక్కుల కోసం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దేవుళ్ళు దేవాలయాలకు తీసుకుపోయి వేల కోట్ల రూపాయలు అక్కడ కానుకల రూపంలో సమర్పించుకున్నప్పుడు దుబారా ఖర్చు లేదు. కానీ ఆయన చేస్తే సంసారం, వీళ్ళు ఇంకోరు చేస్తే వ్యభిచారం. ఈ రాష్ట్ర ప్రభుత్వం దుబారా ఖర్చు చేస్తున్నది అంట. ఎవడు దుబారా ఖర్చు చేసిండు, ఎవడు ఈ రాష్ట్రాన్ని లూటీ చేసిండో తెలుస్తుంది. కేవలం 9.5 ఏండ్లు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి 8.5 లక్షల కోట్ల అప్పు చేసినటువంటి మీరు దుబారా ఖర్చు చేసిండ్రు, మీరు ఈ రాష్ట్రాన్ని లూటీ చేసిండ్రు, చోరు చేసిండ్రు. మళ్ళీ ఈరోజు వచ్చి బుద్ధిమంతుల్లాగా నీతులు మాట్లాడుతుంటారు. ఒక్కసారి చూడండి, కృత్రిమ బీచ్, మిస్ వరల్డ్ పోటీ, గ్లోబల్ సమ్మిట్ వంటి పనికిరాని పనులకు వేల కోట్ల దుబారానంట. గ్లోబల్ సమ్మిట్తోని వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు ఈ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వివిధ దేశాలకు సంబంధించినటువంటి కంపెనీలు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉపాధి పెరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తాయి. ఈ తెలంగాణ రాష్ట్రానికి పన్నుల రూపంలో వేల కోట్ల రూపాయలు సమకూరుతాయి. ఇట్లా ప్రపంచానికి సంబంధించినటువంటి ఆర్థికవేత్తల పెట్టుబడుల సదస్సులు కూడా నిర్వహిస్తే దాన్ని దుబారా ఖర్చు అంటే నిన్నేమనాలే? రాత్రికి రాత్రే మీ అప్పసొత్తు అన్నట్లు ఎవరికి చెప్పకుండా, మంత్రివర్గ ఆమోదం లేకుండా, గవర్నర్ ఆమోదం లేకుండా ఎక్కడనో సంపన్నులు ఆడుకునేటటువంటి ఈ ఫార్ములా గేమ్ కోసము 55 కోట్ల రూపాయలను ఎక్కడనో లండన్లో ఉన్నటువంటి కంపెనీకి రాత్రికి రాత్రే ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు తరలిస్తే అది దుబారా ఖర్చు కాదు. ఎవని చెవుల్లో పువ్వు పెడతావు? ఎవని మెప్పు కోసం ఇటువంటి లంగ వార్తలు రాస్తారో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది మిత్రులారా. ఇట్లా రాస్తుంటారు అన్నట్ల ప్రతి ఒక్కటి. ఇది ఒక్కసారి చూడండి ప్రధానమైనటువంటి వార్త. ఇట్లా పంచుకుంటూ పోతే పైసా మిగలదు, ప్రభుత్వ ఉచితాలపై.